మతం మతం మతం. ప్రపంచ దేశాలు అభివృద్ధి వైపుకు అడుగులు వేస్తుంటే ప్రపంచ దేశాలన్నిటికంటే పురాతన నాగరికత కలిగిన భారతదేశం మాత్రం మతం వైపుకు అడుగులు వేస్తుంది. ఇంతకీ ఏమిటి మతం? అసలు ఇది భారతదేశంలోకి ఎలా జొరబడింది? ఇది భారతదేశాన్ని ఎలా ఆక్రమించుకుంది? జెమీమా రోడ్రిక్స్ లాంటి దిగ్గజ క్రికెటర్, దేశం కోసం ఆడాలనే కలలతో పెరిగిన ఒక మహిళ ఎన్నో అవాంతరాలను అభ్యంతరాలను ఎదుర్కోవడానికి కారణం ఈ మతం. ఎన్నో అవమానాలను దాటుకుంటూ రావాల్సిన పరిస్థితికి కారణం ఈ మతం. జెమీమా రోడ్రిక్స్ భారత్ ఆస్ట్రేలియాకు జరిగిన సెమీఫైనల్స్లో భారత్ను విజయ తీరాలకు ఫైనల్స్కు చేర్చిన ఒక దిగ్గజ క్రికెటర్. కన్నీటి వెనుక ఉన్న కష్టాలకు కారణమైన ఈ మతం యొక్క పుట్టు పూర్వోత్తరాలను తెలుసుకుందాం. ఇది ఒక ఆడపిల్ల జీవితాన్ని దుర్భరం చేసిన ఒక వ్యవస్థ యొక్క చరిత్ర. సమాజంలో ఒక వర్గం వారిని, మరి ప్రాముఖ్యంగా భారతదేశంలోని సమాజంలో ఒక వర్గం వారిని కేవలం ఈ మత వ్యవస్థను ఎదిరించినందుకు సమాజం నుండి వెలివేసిన చరిత్ర అదే భారతదేశ మత చరిత్ర. అసలు ఈ భారతదేశంలోకి ఈ మతం ఎలా వచ్చింది? అసలు ముందు ఈ ప్రపంచంలోకి మతం ఎలా వచ్చింది? ఈ ప్రపంచంలో మొదట ఉండింది ఏకేశ్వరారాధన. అవును, ప్రపంచంలో అంతా ఒక్క దేవుణ్ణి నమ్మేవారు, పూజించేవారు. అప్పుడు ప్రపంచం అంతా ఒకటే భూభాగంగా, ప్రపంచ ప్రజలంతా ఒకటే భాష, ఒకటే పలుకు కలిగి ఉండేవారు. ఈ విషయాన్ని సైన్స్ కూడా ధృవీకరిస్తుంది. అలా ఉన్న పరిస్థితుల్లో గ్రహాంతర జీవులు ఈ భూమి మీదికి ప్రయాణించి వచ్చి మానవ స్త్రీలు అందగత్తెలని చూచి వాళ్ళని పెళ్లి చేసుకున్నారని ఇటు బైబిల్ గ్రంథం, అటు పురాతన మధ్యప్రాచ్య నాగరికతకు సంబంధించిన పురాణ గాథలు, అంత మాత్రమే కాకుండా పురాతన కట్టడాలపై చెక్కబడిన శిల్పాలు మనకు తెలుపుతున్నాయి. అలా వివాహాలు జరిగినప్పుడు పుట్టినవారే నెఫీలీలు అని ఇంతకుముందు వీడియోస్లో తెలియజేయడం జరిగింది. అయితే ఈ నెఫీలీలందరిలో అత్యంత పరాక్రమశాలి నిమ్రోదు అని బైబిల్ మరియు పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఎందుకు వాడు పరాక్రమశాలి? నెఫిలీలు దాదాపు డెబ్బై అడుగుల ఎత్తైన వారు. వారు జీవించిన కాలంలో ఈ నిమ్రోదు కూడా జీవించాడు. అలాంటి డెబ్బై అడుగుల ఎత్తైన వారు జీవించిన కాలంలో జీవిస్తూ కూడా వారందరికంటే పరాక్రమశాలి అయ్యాడు. ఎలా అయ్యాడు అని మనం ఆలోచిస్తే, నిమ్రోదు అత్యంత పెద్ద గ్రహాంతర జీవికి, అందరికంటే జ్ఞానవంతుడు, బలవంతుడైన దేవదూతకు పుట్టినవాడు అని ఇంతకుముందు వీడియోస్లో తెలియజేయడం జరిగింది. ఈ నెఫిలీల కాలంలో జీవించిన నిమ్రోదు భూమి మీదికి ముందు మతాన్ని తీసుకొచ్చాడు. తనకు తాను దేవునిగా ప్రకటించుకున్నాడు.
తన భార్యను ఆకాశరాణిగా ప్రకటించుకున్నాడు. ఆమె పేరే సెమిరమైస్. ఆమెకు నిమ్రోదుకు పుట్టిన కొడుకు తమ్మూజ్. అతడు దేవుని కుమారుడిగా ప్రకటించబడ్డాడు, పిలువబడ్డాడు. అప్పుడే ప్రపంచమంతట్లో మొట్టమొదటిసారిగా మతం అనేది ప్రారంభమైంది. ఆ తరువాత ఆ మతాన్ని, ఆ సంబంధాలను చెడగొట్టడానికి దేవుడు భూమి మీదకి వచ్చి భాషలను తారుమారు చేశాడు. ఆ తరువాత ఖండాలు విభజించబడి ఖండాలుగా భూమి తయారైంది. ఆ తరువాత ఏ భాషకు సంబంధించిన వ్యక్తులు వారికి వారుగా ఒక్కొక్క గుంపుగా ఏర్పడి గుంపులు గుంపులుగా విడిపోయి ఆయా ప్రాంతాల్లో స్థిరపడ్డారు. అప్పుడు భారతదేశానికి, ఈ దేశ భూభాగానికి ముందుగా వలస వచ్చిన వారు ద్రవిడులు. వారు దాదాపు భారత భూభాగాన్ని ఆక్రమించుకొని నిర్మాణాలు, కట్టడాలు చేపడుతూ స్థిరపడుతున్న సమయంలో మధ్యప్రాచ్యంలో పారసీక దేశం అనగా ఇరాన్ దేశంలో ఒక గొడవ జరిగింది. ఇరాన్ దేశంలో పారసీక మతం అనే ఒక మతం ప్రారంభమైంది. అంతకుముందు ఇరాన్ దేశంలో ఏకేశ్వరారాధన మతం అంటే ఒక్కడే దేవుడు, ఆయననే మనం ఆరాధించాలి, ఆయన ఎలా ఉంటాడో మనకు తెలియదు, మనం ఆయనకు రూపాన్ని ఆపాదించకూడదు అని బోధించే మతం ఇరాన్ దేశంలో ఉండేది. ఆ తరువాత వచ్చింది పారసీక మతం. పారసీక మతం యొక్క సిద్ధాంతం దేవుళ్ళు రెండు రకాలు, ఒకరు మంచి దేవుడు, ఇంకొకరు చెడ్డ దేవుడు. అయితే ఈ ఇరాన్ దేశంలో కొందరు ఈ మంచి దేవుడు చెడ్డ దేవుడు అనే సిద్ధాంతాన్ని నిరాకరించారు, వ్యతిరేకించారు, విభేదించారు. ఎందుకు అలా విభేదించారు అనంటే దేవుడికి చెడు అనేది ఆపాదించకూడదు అనేది వారి యొక్క ఉద్దేశం. అలా విభేదించడం వల్ల ఒక గొడవ ఏర్పడి ఇరాన్ దేశ ప్రజలలో ఒక చీలిక ఏర్పడింది. ఆ చీలికలో పారసీక మతాన్ని విభేదించిన వారే భారతదేశానికి ఆర్యులుగా ఈ దేశానికి వలస వచ్చారు. అలా వచ్చిన ఆర్యులకు కులాలు ఉండేవి. వారి మూల సిద్ధాంతం ప్రకారం మనువు నుండి వచ్చిన వారు గనుక మానవులు అని మనుషులను వారు పిలిచేవారు. అయితే ఆ మానవులలో భగవంతుని తల నుండి పుట్టిన వారు బ్రాహ్మణులు, భుజము నుండి పుట్టినవారు క్షత్రియులు, ఉదరము నుండి పుట్టినవారు వైశ్యులు, పాదాల నుండి పుట్టినవారు శూద్రులు అనే సిద్ధాంతం ఉండేది. అయితే అప్పటికే భారత భూభాగాన్ని స్వాధీనపరుచుకొని భారతదేశంలో స్థిరపడిన ద్రవిడులకు ఆర్యులు వచ్చేంత వరకు యుద్ధం అంటే ఏమిటో తెలియదు. ఎప్పుడైతే ఆర్యులు వలస వచ్చారో వారు యుద్ధం చేసి ఉత్తర భారతదేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ పరిస్థితులలో మిగిలిన భూభాగాన్ని కాపాడుకోవడానికి ద్రవిడులు యుద్ధాలు చేయటం, రాజ్యాలు స్థాపించడం, ఇలా వాళ్ళకంటూ సైన్యాలను ఏర్పరచుకోవడం చేశారు. అలా చేస్తూ వారి రాజ్యాలు స్థాపిస్తూ వారి రాజ్యాలకు కుదురులనే పేర్లు పెట్టుకున్నారు. అయితే ఉత్తర భూభాగాన్ని స్వాధీనపరుచుకున్న ఆర్యులు నమ్మే ఏకేశ్వర మత సిద్ధాంతాలలో ఒక సిద్ధాంతం దేవుడు అనే వ్యక్తి సృష్టికి, స్థితికి, లయకు కారకుడు అని. అయితే ఆర్యులు ఇంగితంతో అంటే కామన్ సెన్స్తో ఆలోచించి మనం కన్నబిడ్డలను మనమే చంపుకోలేము, అలాగే దేవుడు సృష్టించిన సృష్టిని దేవుడే ఎలా లయం చేయగలడు, అలా లయం చెయ్యడు. కాబట్టి సృష్టి చేసిన దేవుడే సృష్టిని లయం చేయడు. కాబట్టి సృష్టిని చేయడానికి ఒక దేవుడు, లయం చేయడానికి ఒక దేవుడు, దానిని నడిపించడానికి ఒక దేవుడు ఉండాలి అని కామన్ సెన్స్తో ఆలోచించారు. అంటే సృష్టికి ఒక దేవుడు, స్థితికి ఒక దేవుడు, లయం చేయడానికి ఇంకొక దేవుడు, వారే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనే నిర్ణయానికి వచ్చారు. అయితే ఇది ఏకేశ్వర మత సిద్ధాంతానికి విరుద్ధమైన సిద్ధాంతం అయినా ఆర్యులు తమ ఇంగితానికి అంటే కామన్ సెన్స్కు ప్రాముఖ్యతనిచ్చి త్రిమూర్తుల సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువచ్చారు. అంత మాత్రమే కాకుండా అప్పటికే ద్రవిడుల సమాజంలో ఉండటం వలన ద్రవిడులు స్త్రీకి ప్రాముఖ్యతనిచ్చేవారు. మాతృస్వామ్య సమాజం. అంత మాత్రమే కాదు, స్త్రీ దేవుళ్లను ఆరాధిస్తారు. ఆ కారణాన్ని బట్టి ద్రవిడుల పద్ధతులు ఆర్యులు కొంత ఆపాదించుకొని స్త్రీ దేవుళ్లను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒక మనిషి పుట్టాలంటే ఒక స్త్రీయే కారణం కాబట్టి దేవుడు కూడా మనిషి లాంటి వాడే అనుకొని దేవునికి కూడా తల్లి ఉండాలనుకొని దేవునికి తల్లిని ఏర్పాటు చేశారు. ఆమె త్రిమూర్తుల తల్లి. ప్రతి దేవునికి మనిషికి ఉన్నట్టు భార్య ఉండాలి, సహాయకురాలు ఉండాలి. కాబట్టి బ్రహ్మ సృష్టికర్త గనుక సృష్టి చేసే వ్యక్తికి జ్ఞానం ఉండాలి గనుక సరస్వతిని భార్యగా ఏర్పాటు చేసుకున్నారు. స్థితికి కారకుడు విష్ణుమూర్తి కాబట్టి అన్నీ నడిపించేవానికి సంపద కావాలి కాబట్టి విష్ణుమూర్తికి భార్యగా లక్ష్మీదేవిని ఏర్పాటు చేసుకున్నారు. లయం చేయడానికి కారకుడు శివుడు కాబట్టి లయం చేయడానికి శక్తి కావాలి కాబట్టి శివునికి భార్యగా శక్తి స్వరూపిణి పార్వతిని భార్యగా ఏర్పాటు చేసుకున్నారు. ఇలా జరుగుతున్న సందర్భంలో ద్రవిడ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ప్రతి కుదురు మీద ఉన్న చిహ్నాన్ని ఒక దేవతగా అలా చాలా దేవతలను ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఆర్యులు యుద్ధం చేసి గెలవలేని పరిస్థితి ఒకానొక సమయంలో ఏర్పడింది. అంటే ఆర్యులు డైరెక్ట్గా ద్రవిడులతో యుద్ధం చేసి గెలవలేని పరిస్థితుల్లో మారువేషం వేసుకొని, ఋషుల వేషం వేసుకొని ద్రవిడుల గుట్లు మట్లు తెలుసుకొని వారితో తిరిగి యుద్ధం చేయడానికి వచ్చి వారిని జయించేవారు ఆర్యులు. అలా జరిగిన తరువాత ద్రవిడులు మేల్కొని ఋషుల కుటీరాలన్నింటినీ ధ్వంసం చేశారు. వాటినే పురాణాల్లో రాక్షసులు ఋషుల కుటీరాలపై దాడి చేశారని రాసుకున్నారు ఆర్యులు. అటువంటి పరిస్థితులలో యుద్ధాలలో ఓడిపోతున్న ఆర్యులు ఒక కుట్ర పన్నారు. అదే ద్రవిడులతో సంబంధాలు పెట్టుకోవడం. ద్రవిడులకు కుదురులుండేవి. ఆ కుదురులకు జెండాలు, ఆ జెండాలపై చిహ్నాలు ఉండేవి. ఆ కుదురుల చిహ్నాలను వాడుకొని ఆ కుదురుల చిహ్నాలను దేవుళ్లుగా సృష్టించారు ఆర్యులు. అలా భారతదేశంలో ముప్పై మూడు కోట్ల దేవతలు పుట్టుకొచ్చారు. అయితే ఈ క్రమంలో ద్రవిడులతో కలిసి మనం ఏక కుటుంబంగా అవుదాం, మా ఆర్యులలో కుల వ్యవస్థ ఉంది, మీలో ఆ కులాలకు సంబంధించిన వృత్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు జత కట్టి పెళ్లి చేసుకుందాం, అప్పుడు మనం బంధువులం అయిపోతాం అని ఆర్యులు ద్రవిడులు కలిసిపోతున్న సమయంలో ఒక రెండు వర్గాలు, బ్రాహ్మణ వర్గం నుండి ఒక వర్గం, క్షత్రియ వర్గం నుండి ఒక వర్గం, మీరు మీరు కలిసిపోవడానికి మతాన్ని కలుషితం చేస్తున్నారు, దైవ మార్గాన్ని కలుషితం చేస్తున్నారు అని వ్యతిరేకించారు. అలాగా ద్రవిడులలో రెండు వర్గాలు, ఆర్యులలో రెండు వర్గాలు, అలాగా వ్యతిరేకించిన వర్గాన్ని పంచములుగా అంటరాని వారుగా నిర్ణయించి ఊరు నుండి వెలివేశారు. అలా జరగటం వల్లే ఉన్న మాట అన్నందుకు ఊరి నుండి వెలివేస్తారు అనే సామెత పుట్టుకొచ్చింది. భారతదేశంలోని మతం ఎన్ని దారుణాలు చేసిందంటే ఒక రెండు జాతులను కొన్ని శతాబ్దాలు అంటరానితనంతో, అస్పృశ్యతతో, చీత్కారాలకు, అవమానాలకు గురి చేసింది. అలా వెలివేయబడిన వారిని క్రైస్తవ్యం చేరదీసింది. అటువంటి క్రైస్తవ్యానికి సంబంధించిన ఒక వ్యక్తి ఒక అద్భుతమైన క్రికెట్ ఇన్నింగ్స్ ఆడి యేసు పేరు చెబితే మతం ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. ఏ రోజు భారతదేశంలో ఈ కులం మతం లేకుండా పోతాయో, కేవలం కులం వలన మతం వలన ఏ రోజు ఈ దేశంలో చీత్కారాలు అవమానాలు జరగటం ఆగిపోతాయో ఆ రోజే జెమీమా రోడ్రిక్స్ లాంటి గొప్ప ఆటగాళ్ళు ప్రపంచమంతటి ముందు ఖ్యాతిని పెంచగలుగుతారు. అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుంది. ఆ రోజు రావాలని కోరుకుంటూ మీ సాటి భారతీయుడు. జై హింద్.